హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజైతే పర్ఫెక్ట్గా బూందీ లడ్డు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక గ్లాస్ అయితే పిండి తీసుకున్నాను. గ్లాసు, గిన్నె, లోటాయో ఏదో ఒకటి కొలతకైతే చెప్తున్నాను అనమాట. దేంతో అయితే పిండి తీసుకుంటారో సేమ్ అదే క్వాంటిటీ పంచదార అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే పిండికి అయితే కొంచెం ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్, ఒక చిటికెడు అంతే అండి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకుని సరిపడినంత వాటర్ వేసుకుని అటు మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా ఇలాగ అయితే ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, అస్సలు ఉండలు అయితే ఉండకూడదండి. కొంచెం టైం పట్టినా సరే ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి చాలా స్మూత్గా అయితే కలపాలన్నమాట. ఇప్పుడైతే ఒక పాన్ అయితే పెట్టుకుని ఇక్కడైతే బూందీ వేయించడానికి సరిపడగా ఉండే పాన్ అయితే పెట్టుకుని దానికి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, పిండి అయితే సేమ్ ఇదే క్వాంటిటీలో ఉండాలండి. ఇలా అయితేనే బూందీ చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే బూందీ అయితే వేసేసుకుందాం. ఒక జాలీలు గట్టు ఉంటుంది కదండి, అదే కన్నాలు ఉంటాయి కదా దేవుకునే గట్టు లాంటిది ఇక్కడ చూపిస్తున్నట్టుగా అలాంటి గట్లు అయితే పిండి వేసుకుని కొంచెం కొంచెం ఇలా పైన ఏదో ఒక దాంతో రుద్దుతూ ఉంటే చక్కగా ఇలా రౌండ్గా వస్తాయి అన్నమాట. వీటిని మరీ కరకరలాడేలా ఉండకూడదండి బూందీ అయితే, కొంచెం మెత్త మెత్తగా ఉండగానే దేవుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పంచదార పాకం అయితే పెట్టేసుకుందాం. ఏ గ్లాస్ పిండి తీసుకుంటే అదే గ్లాస్ పంచదార అయితే తీసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుని తీగ పాకం వచ్చేలా అయితే పాకం పట్టుకోవాలండి. రెండు వేళ్ళ మధ్య పెట్టి ఇలా అంటిస్తే తీగ కనబడాలన్నమాట. ఇప్పుడు అందులోనే కొంచెం ఇలాచి పౌడర్ వేసి మనం ముందుగా దేవుకున్న బూందీ అయితే యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం వీడియో కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎడిటింగ్ ప్రాబ్లం అనమాట. ఇక్కడ కొంచెం అయితే నెయ్యి అయితే వేసుకుని జీడిపప్పు కూడా వేయించుకున్నాను. ఇవన్నీ ఇందులో అయితే వేసుకుని కలిపేసుకుని కొంచెం పాకం ఎక్కువ ఉందని మీరేం కంగారు పడకండి. అది కొంచెంసేపు అలా చల్లారనిస్తే, మరీ ఎక్కువ చల్లారనిచ్చారంటే లడ్డూ చుట్టడం కష్టమవుతుంది అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉండగానే లడ్డు చుట్టేసుకొని పాకం అయితే మొత్తం బూందీ అయితే పీల్ చేసుకుంటుంది. ఇంకా చూసారు కదా ఈ విధంగా అనమాట. ఇప్పుడైతే లడ్డూలు అయితే చేసేసుకుందాం. చూసారు కదా లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇంకొంచెం ఆరిన తర్వాత ఇంకా బాగా కనబడతాయండి. లడ్డూలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. మనం బయట కొనుక్కున్నవి అంతగా తినాలనిపించదు కదా, ఇవైతే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా కనబడుతున్నాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. Thank you for watching.